భాగ్యం వసే భాగ్యం వసేనా దౌర్భాగ్యం వస్తున్నానండి వటి చేతులతో ఊపుకుండా రాకుండా ఒక చొక్క కాఫీ పట్రా అలాగే తీసుకోండి ఇదేమిటే కాఫీ కప్ ఇవ్వకుండా ఖాళీ కప్పించావు మీరే కదండి చుక్క కాఫీ పట్టరా అన్నారు అందుకని చొక్కే తెచ్చాను నీ అమ్మ కడుపు మాడా ఏదో మాట వరుస కంటే ఇంక అదే చేస్తావా చుక్కంటే చుక్కే కాదు కప్పు నిండా తెచ్చి చావు అలాగే చావు అంటే చచ్చావు కాఫీ బట్ట గంగారు నెమ్మదిగా చూసి నడవచ్చు కదా అదేమిటి ఆ నచ్చడకా మీరేగా చూస్తూ మెల్లగా నడవమన్నారు మెల్లగా అంటే నీ ఆ దేవుణ్ణి కారు అడుగులు బాడీతో పాటు ఆ బ్రెయిన్ కూడా ఇచ్చింటే బాగున్నాయి వీళ్ళు తొందరగా కాలుపెట్రా అలాగే ఇంతకే అమ్మాయి ఎక్కడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు నా లవ్వునే ఇంకా ఎక్కువ మాట్లాడమంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను అంత తేలిగ్గా విసిరేస్తానే మన లైట్ వెయిట్ కాదు హెవీ వెయిట్ నువ్వు వేయలేవులే అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను పెళ్లి చేసుకోను అయితే నువ్వు పెళ్లి చేసుకో నేను ప్రేమిస్తాలే వాణ్ణి చేసుకో సరే ఎవరిని చేసుకుంటావు ఎవరిని చేసుకోను అంటే జీవితాంతం ఉండిపోతావా అవును నేను మాత్రం జీలంతిలో కష్టం ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో నన్ను విసిగించుకో ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ మామయ్య చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం ఇదే నీ బెల్లం ఇప్పుడు దీన్ని పెళ్లి వచ్చారు నన్ను పట్టించుకోవా ఏం చెప్పమంటావురా చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండ్లో ఉండేవాడు ఇప్పుడు నల్లగా నేరడి పండ్లో అయిపోయావు భాగస్వామి ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి ఇంట్లో ఉన్నాయి తెస్తాను తినదు కానీ పండు తరము ఇది గదులు బండ్ స్టాక్ చేసి ఫాలో చేద్దాం ఈ రోజు ఫాలో ఎందుకు అమ్మ ఇల్లు ఇది దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా నెక్స్ట్ బ్యాంక్ వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో ఓకే వెళ్ళు సార్ మీ బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను బ్రహ్మాండంగా నీళ్లు తీసుకోవచ్చా తీసుకోండి ఇదేంటండి వాటర్ కోకులు మిక్స్ చేస్తున్నారా స్ట్రాంగ్ గా ఉంటాను కోక్ స్ట్రాంగ్ గా ఉంటామంటే అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్ అంతా బానే ఉంది కానీ ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు మరి అయితే కుదరదు అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను నీకు కూడా ఇంట్రొడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి మరి నేను పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు అయితే కుదరదా మీకు అకౌంట్ ఉందా ఉందా మరి మీరు పెట్టచ్చు కదా పెట్టనా ఏ నాకు ఇష్టం లేదు అయితే నేత పెట్టించుకోవచ్చా పెడితే పెట్టించుకోవచ్చు సరే టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల ఒక ఏటీఎం కార్డు ఇవ్వండి అకౌంట్ ఉందా అకౌంట్ లేదు దానికి కూడా అకౌంట్ కావాలి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా ఏది ఒకసారి ట్రై చేయండి వస్తుంది రండి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అది కస్టమర్స్ తో అలా చెప్పాలి ఓకే థ్యాంక్ యూ సార్ ఏంట వాటర్ పట్టుకెళ్ళిపోతున్నారండి బాటిల్ ఎవరికి కావాలా వాటర్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ పట్టుకెళ్ళిపోతున్నారండి ఎవరికి కావాలా బాటిల్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగొచ్చు కదా ఏది ట్రై చేయ్ అవసరం కాబట్టి విషయం మీ ృష్ణ ఒక ప్రైవేట్ కంపెనీలో లో అసిటెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను మంత్లీ సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్లీ బోనస్ ఫిఫ్టీన్ థౌసండ్ ఓన్ హౌస్ ఉంది ఓన్ బైక్ ఉంది మిగతా డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు మీ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను కొంచెం ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ పెడితే నేనా మీరెవరో నాకు పరిచయం లేదా పరిచయండి చేసుకుంటే అయిపోతుంది అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళ కనిపిస్తున్నారు మీ ఇష్టం పెడితే పెట్టండి లేకపోతే లేదు అప్లికేషన్ ఇవ్వండి నాకు తెలుసండి మీరు పెడతారని నేహ చాలా మంచి పేరండి థ్యాంక్స్ అండి চৈকে అమ్మాయి బలేమురా ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డ్యాన్స్ స్కూల్లో చేర్పించండి ఎవరన్నాయి నన్ను చేర్పించాయా నిన్న ఈ వయసులోనా ఏజ్ ఓల్డ్ గాని బాడీ గోల్డ్ తెలుసా కావాలంటే సాగర్ సంగమంలో సాంగ్ పెట్టు హాసన్ లాగా నూతి మీదకి తగ్గి తగిట్ట తంద అని పాడతా నువ్వు నూతి మీద ఎక్కర్లేదు గోతులోకి దూకక్కర్లేదు కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకటి ఉన్నాడు ఎవడాడు చెప్పను జాయిన్ చేసి చూపిస్తా ఆహ అన్నా ఒక ఐదు వందలు ఇయ్యనా ఐదు నిమిషాలు ఐదు వందలు ఆహ్ అని కూడా మొత్తం తినడనా అక్కడ గట్లే తినాల నువ్వు గిట్ల ఇవ్వాలి నేను గిట్ల అమ్మాలన్నా ఇక్కడ ఐదు వందలు ఐస్ క్రీమ్ తినేసేవా ఇంకా ఉంటే ఇంకా తినేవాడిని ముందు డబ్బులిచ్చేది రా మానాయని రేపటి నుంచి వెయ్యి రూపాయల సరుకులు తెత్తారా నాయనా థ్యాంక్స్ అన్నా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వాట్ ఈ కురాడికి డాన్స్ నేర్పించాలా ఈ బాడీ చూస్తుంటే బెండయ్య బాడీలా కనిపించట్లేదే అలా అనుకుంటే వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం నాకేం ఇష్టం లేదు మరి నీకేమిష్టం తినడం అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి మీరు ఎలాగైనా లో జాయిన్ చేసుకుని డ్యాన్స్ లో మంగళంపల్లి బాలమురళీ కృష్ణ ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్పవాళ్ళని చేయాలండి వాళ్ళు డ్యాన్స్ లో గొప్ప కాదండి సంగీతాల్లో గొప్పవాళ్ళు ఓ సారీ అండి కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను చిన్నపిల్లడు కదండి యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ అంటే రాజని పిలుచుకుంటారండి మీరు దయచలిసి వాడికి డ్యాన్స్ నేర్పిస్తే అండి ఇట్స్ ఓకే ఆ కురాడికి నేను నేర్పిస్తానులేండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి చేతులు ఎలా పెట్టు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ హలో ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు ఏం చేద్దామని భలేవారండి పది రూపాయలు అంత చీప్ గా తీసి మారేకండి దీంతో చాలా చేయొచ్చు హోటల్కి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఎనిమిది లోకల్ కాల్ చేసుకోవచ్చు బస్ ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేసేయచ్చు గుడికెళ్ళి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కోరుకోవచ్చు భారీకైనా లెవరికైనా ఒక మూరుడు మల్లిపూలు కొనుక్కోవచ్చు వేసకాల్లో దాహం వేస్తే రెండు పెప్సీలు కూడా కొనుక్కోవచ్చు బాతకడ వేస్ట్ అనిపిస్తే ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చు మీరు చెప్పింది చాలు మీరు వెళ్తే మేము డబ్బులు తీసుకోవాలి అలాగే వస్తానండి Air free Amma yeah అమ్మాయి వెళ్ళిపోతుంది ఫాలో అవ్వు ఫాలో అవడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలి తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకు తెలుసు తెలుసు నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది నేను రాసి చేస్తా అక్కర్లేదు నేను ఆటోలో వెళ్తాను అచ్చి బాబోయ్ ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బాబు నేను నడితే బండి ఎక్కువ మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తావు ఏంటి ఎక్కొచ్చు కదా ఎక్కే నువ్వు ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడు అనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. ఆడెవడో ఎవడో అమ్మాయిని ఎడికిస్తున్నాడు. నువ్వు వెళ్ళావు నాలుగు పీకు. అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు. బ్యూటిఫుల్ గా ఇంట్రడక్షన్ జరుగుతాడు. పీకటం అంటే ఎంత బాగా ఎల్లు బాబు ఎల్లు పీకాన్ని. ఓ నేను డ్రైవ్ చేస్తాను లేకపోతేదా. నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి. నేను వెనకల నుంచి పట్టుకుంటనే. ఎవరు నువ అరే అరే సొక్కాలిపోతే ఏంట్రా వదిలేది. పక్కపక్కలే అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా? అమ్మాయి ఎవరు? వెళ్ళిపోతా సారీ సారీ అంటే సారీ చెప్పండి మళ్ళీ కొడతారా చిన్న పిల్లలని చేసి ఆడుకుంటారు నీ పని బజ్ హిల్స్ వస్తావా ఎక్కండి